om shanti. ఈరోజుటి మురళి తారీఖు సెప్టెంబర్ 3, 2024. బాప్దాదా గారి సాకార మహావాక్యాల సారాన్ని విందాం. మధురమైన పిల్లలారా, మీరు పతితులైన ఏ దేహధారులపైన ప్రేమ ఉంచుకోరాదు. ఎందుకంటే మీరు పావన ప్రపంచంలోకి వెళ్తున్నారు. ఒక్క తండ్రినే ప్రేమించాలి. ప్రశ్న: పిల్లలైన మీరు ఏ విషయంలో విసుగు చెందరాదు? ఎందుకు? జవాబు: మీరు మీ పాత శరీరంతో కొద్దిగా కూడా విసుగు చెందరాదు. ఎందుకంటే ఈ శరీరం చాలా చాలా విలువైనది. ఆత్మ ఈ శరీరంలో ఉంటూ తండ్రిని స్మృతి చేసి చాలా పెద్ద లాటరీ తీసుకుంటూ ఉంది. తండ్రి స్మృతిలో ఉంటే ఖుషి అనే మంచి ఆహారం, ఔషధం లభిస్తూ ఉంటుంది. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్: సదా జ్ఞాన రత్నాలను గ్రోలే హంసలుగా అవ్వాలి. ముత్యాలను మాత్రమే తీసుకోవాలి. మురికిని వదిలేయాలి. ప్రతి అడుగులో పదమాల సంపాదన జమ చేసుకుని పదమాపదం భాగ్యశాలురుగా అవ్వాలి. రెండవ పాయింట్: ఉన్నత పదవిని పొందేందుకు టీచర్గా అయి అనేక మందికి సేవ చేయాలి. కమలపుష్ప సమానంగా పవిత్రంగా ఉంటూ ఇతరులను తమ సమానంగా చేయాలి. ముళ్లను పుష్పాలుగా చేయాలి. ఈరోజుటి వరదానము: నీది నాది అనే అలజడిని సమాప్తం చేసి దయా భావనను ఎమర్జ్ చేసుకునే మర్సిఫుల్ భవ. వివరణ: సమయ ప్రతి సమయం ఎంతోమంది ఆత్మలు దుఃఖపు అలల్లోకి వస్తారు. ప్రకృతిలో కొద్దిగా అలజడి కలిగినా, ఆపదలు వచ్చినా అనేక మంది ఆత్మలు కలవరపడతారు, విలవిల్లాడతారు.
దయ, కరుణను వేడుకుంటారు. అటువంటి ఆత్మల ఆక్రందనలు, పిలుపులు విని దయాభావనను ఎమర్జ్ చేసుకోండి. దయాహృదయం గల పూజ్య స్వరూపాన్ని ధారణ చేయండి. స్వయాన్ని సంపన్నం చేసుకుంటే ఈ దుఃఖ ప్రపంచం సంపన్నమైపోతుంది. ఇప్పుడు పరివర్తన అవ్వాలి అనే శుభ భావన యొక్క అలను తీవ్ర వేగంతో వ్యాపింపచేస్తే నీది నాది అనే అలజడి సమాప్తమైపోతుంది. స్లోగన్: వ్యర్థ సంకల్పాలనే సుత్తెతో సమస్య అనే రాతిని పగలగొట్టేందుకు బదులు హై జంప్ చేసి సమస్య అనే పర్వతాన్ని దాటుకునే వారిగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.